హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. వ్యక్తిగత పరిశుభ్రత ఈ విషయంలో ఇంటి దగ్గర ఎలా ఉన్నా బయటికి వెళ్ళినప్పుడు మాత్రం అన్ని సందర్భాల్లోనూ ఇది సాధ్యం కాకపోవచ్చు. ఈ క్రమంలో ప్రత్యేకించి ప్రయాణాలు చేసేటప్పుడు అత్యవసర సమయంలో ఉపయోగించుకోవటానికి వీలుగా కొన్ని ఉత్పత్తులను అందుబాటులో ఉంచుకోవాలంటున్నారు నిపుణులు. మరి ఆ ఉత్పత్తులు ఏమిటో ఒకసారి చూద్దాం. బయట ప్రదేశాలు విహారయాత్రలకు వెళ్ళినప్పుడు కొన్ని సందర్భాల్లో టాయిలెట్ల సౌకర్యం ఉండదు, మరికొన్ని సందర్భాల్లో పరిశుభ్రమైన నీరు లభించదు. ఇలాంటప్పుడు జననేంద్రియాలను శుభ్రం చేసుకోవడానికి ఇంటిమేట్ వైప్స్ చక్కగా ఉపయోగపడతాయి. మార్కెట్లో పలు బ్రాండ్లలో ఇలాంటివి లభ్యమవుతున్నాయి. ఈ వైప్స్లో కెమికల్స్ కూడా తక్కువగా ఉంటాయి కాబట్టి వీటిని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవడం మంచిది. అత్యవసర సమయంలో చక్కగా ఉపయోగపడతాయి. అయితే వీటిని ఉపయోగించే ముందు ఒకసారి ప్యాచ్ టెస్ట్ చేసుకోవడం మాత్రం ఎప్పటికీ మర్చిపోవద్దు. విహారయాత్రలకు వెళ్ళినప్పుడు విభిన్న వాతావరణ పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొన్ని చోట్ల చల్లగా ఉంటే మరికొన్ని చోట్ల ఉక్కబోతగా ఎక్కువగా ఉంటుంది. ఇలాంటప్పుడు చెమట అధికంగా వస్తుంది. ఫలితంగా ర్యాషెస్, అలర్జీలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వ్యక్తిగత భాగాలను పొడిగా ఉంచుకోకపోతే ఈ సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. ఇందుకోసం ఇంటిమేట్ పౌడర్ని వెంట తీసుకెళ్లడం ఎంతో ఉత్తమం. వాతావరణం ఉక్కబోతగా ఉన్నప్పుడు ఇది చక్కగా పనిచేస్తుంది. టూర్కి వెళ్ళినప్పుడు ఇతరులు ఉపయోగించిన వాష్రూమ్లనే ఎక్కువగా ఉపయోగించాల్సి వస్తుంది. ఫలితంగా ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంటుంది. టాయిలెట్ సీట్ స్ప్రే శానిటైజర్ దీనికి చక్కటి పరిష్కారం. దీనిని టాయిలెట్ సీట్పై కూర్చునే ముందు ఉపయోగించాలి. ఫలితంగా టాయిలెట్ ఇన్ఫెక్షన్లను మనం దూరం చేసుకోగలుగుతాం. ఇందులో సువాసనలు వెదజల్లే ఫ్లేవర్స్ కూడా ఉంటాయి కాబట్టి వాష్రూమ్ నుంచి వచ్చే దుర్వాసన రాకుండా ఉంటుంది. ఇవి ఆన్లైన్లోనూ లభ్యమవుతున్నాయి, సో ట్రై చేయొచ్చు. టాయిలెట్ సీట్ శానిటైజర్కి బదులుగా డిస్పోజల్ టాయిలెట్ సీట్ కవర్స్ని కూడా ఉపయోగించుకోవచ్చు. వీటిని ఒక్కసారి మాత్రమే ఉపయోగించే వీలుంటుంది. ఎక్కువ బరువు కూడా ఉండవు, తేలిగ్గా తీసుకెళ్ళవచ్చు. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు వీటిని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవడం ఎంతో ఉత్తమం. ఇక విహారయాత్రలకు వెళ్ళినప్పుడు టాయిలెట్లు శుభ్రంగా లేకపోతే మహిళలుగా మనం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటారు. అపరిశుభ్రమైన టాయిలెట్లను వాడటం వల్ల యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ మొదలైన సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి వాటికి పరిష్కారంగా మార్కెట్లో నిలబడి మూత్ర విసర్జన చేసే ఉత్పత్తులు లభ్యమవుతున్నాయి. వీటిని ఏ సమయంలోనైనా ఎక్కడైనా ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు వీటిని తీసుకెళ్ళడం మంచిది. తద్వారా అత్యవసర సమయాల్లో ఉపయోగించుకోవచ్చు. ఇవి ఆన్లైన్లో కూడా లభ్యమవుతున్నాయి కనుక మహిళలు దీని మీద దృష్టి పెడితే బాగుంటుంది.